నమః శ్రీ గురుభ్యో నమ తదుపరి కర్కాటక రాశి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల కర్కాటక రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం కర్కాటక రాశి వారికి ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు ఖర్చు వీరి కాదు ఆదాయం వీరిది కాదు లాభము వీరిది కాదు కేవలము పని చేయడం వరకు మాత్రమే వీరిది ఉదాహరణకు వ్యాపారస్తులు ఎవరైనా ఉన్నారనుకోండి ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు పెట్టిన పేరు మాత్రం వాళ్ళ భార్య పేరు మీద వాళ్ళ నాన్నగారి పేరు మీద ఉంటుంది వ్యాపారం ఈయన నడుపుతూ ఉంటారు అప్పుడు ఖర్చు ఎవరు ఖర్చు పెడుతున్నారు మీది కాదు ఆదాయం లాభం వస్తే ఎవరిది మీది కాదు కానీ మేనేజ్మెంట్ అడ్మినిస్ట్రేషన్ పవర్ మాత్రం మీది కాబట్టి విద్యార్థి అలాగే గృహిణుల విషయానికి వస్తే అంత సాదాసిధాగానే ఉంటుంది ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు బాగా వాళ్ళ యొక్క డామినెన్సీ అనేటువంటిది సాధ సాధారణంగా ఎక్కువగా ఉంటుంది ఈయనది ఇంకా ఎక్కువగా ఉంటుంది ఇవి కాకుండా ఉద్యోగస్తుల విషయానికి వస్తే కనుక విపరీతమైనటువంటి స్ట్రెస్ ఎప్పుడు చెప్తారండి మీరు కర్కాటక రాశి వారు రాగా స్ట్రెస్ అంటే అంతే కదా వీళ్ళు ఇప్పుడు మనకు సాధారణంగా ఎవరన్నా ఒక పని చేయమని చెబితే మీరు గంటలో పని చేయండి అని చెప్పారనుకోండి మనం ఏం చేస్తాం గంటలో పని చేస్తాం లేదా ఒక ఐదు నిమిషాల ముందు చేస్తాం అరగంటలో పని చేస్తే ఏమవుతుంది అరే వీడు చాలా తొందరగా పని చేస్తున్నాడు ఈసారి వీడికి గంటలో చేసేటువంటి పని అరగంటలో అప్పగించవచ్చు అనుకుంటారా లేదా మీ అత్యుత్సాహం వల్ల ఏమవుతుంది అంటే మీకు ఇచ్చేటువంటి పని రెట్టింపుగా ఇవ్వడం ప్రారంభించారు అప్పుడు ఖచ్చితంగా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది కాబట్టి అధికంగా పని చేసి నేనే ఈ ప్రపంచంలో ఇక మొట్టమొదటి పనిచేస్తున్నా అన్న దూరంలో ఉంటే ఖచ్చితంగా మీకు అధికమైన ఒత్తిడి ఎక్కువైతుంది కాబట్టి ఇచ్చిన సమయంలో పని పూర్తి చేయండి మీ పరిధి వరకు మాట్లాడండి మీ పరిధి వరకే మీ యొక్క ఉద్యోగస్తుల విషయంలోనే చెప్పట్లేదు వ్యాపారస్తుల విషయంలో కూడా చెప్తున్నాను వ్యాపారస్తుల విషయంలో కూడా ఖచ్చితంగా వారి వారి పరిధి మేరకు మీరు వ్యాపారం చేసినా ఏవైనా ఖాతాలు ఇచ్చినా మీకు మంచిది హే మనోడేగా ఎప్పుడైనా ఇస్తాడు అని ఇచ్చేస్తే అంతే గోవిందార్పణం కాబట్టి ఎప్పుడు కూడా అలా చేయొద్దు ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ జాతకం కావాలనుకుంటే మీరు పర్సనల్ గా మీ గ్రాహ సంచారం ఎలా ఉందో తెలుసుకోండి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి మీ జాతకం తెలుసుకోండి ఖచ్చితంగా మీరు చెప్పేటువంటిది మాకు లభిస్తుంది ఇలాగే జరుగుతుంది అని చాలా మంది ఫోన్ చేసి ఎలా చెప్తారండి మీరు అలా అని చెప్పి అడిగిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము చెప్పేది గోచార రీత్యా మీ పేరు బలం మాత్రమే మీకు తెలిసినప్పుడు మీ పేరు మాత్రమే తెలిసినప్పుడు ఇవన్నీ కూడా ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సిన విషయాలు ఆల్మోస్ట్ అండి ఇప్పుడు నేను జాతకం చెప్పే వాళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా మ్యాచ్ అవుతున్నాయని కాల్ చేసి కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు అయితే ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల వారు గాని కోర్టు వ్యవహారాల్లో తిరుగుతున్నటువంటి వారు గాని ఖాళీ దేవాలయానికి వెళ్ళి మీరు కానీ అమ్మవారికి నమస్కారం చేసుకొని ఏదైనా సరే మీరు అమ్మవారికి ఇంత పూల దండనో లేకుంటే నిమ్మకాయల దండనో సమర్పించడం వల్ల పనులయ్యే ఛాన్స్ అధికంగా ఉంది సంతానం లేని వారికి సంబంధించిన విషయానికి వస్తే గనక స్కాంద పురాణం వినండి చాలా చాలా మంచిది ప్రతి ఒక్కరికి కూడా ఇదే చెప్తాను నేను స్కాంద పురాణం అనేటువంటిది వింటే చాలు సంతానం సుసంతానం కలుగుతుంది సుబ్రహ్మణ్యుడి యొక్క నామ స్మరణ చేస్తే చాలు సంతానం కలుగుతుంది వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు సైతము ఇలాగే చేయడం అంటే స్కాంద పురాణం కాదు కానీ సుబ్రహ్మణ్య స్మరణ చేయడం చాలా చాలా శ్రేయస్సుకరమైనటువంటి విషయం ఇక అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ పాటించాలి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం శ్రీమాత అన్ని రాసుల వారికి కూడా ముఖ్యంగా ఈ యొక్క రాశి కాకుండా అన్ని రాసుల వారికి కూడా ప్రత్యేకంగా ఈ మాసంలో తీసుకోవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అంటే విద్యార్థులు గృహిణులు అలాగే వ్యాపారస్తులు అలాగే ఉద్యోగస్తులు వీరందరికీ సంబంధించి ప్రత్యేకంగా మనం చెప్పుకోదగ్గటువంటి రెమెడీస్ కొన్ని ఉన్నాయి ముఖ్యంగా ఏమిటంటే ఎవరైనా సరే విద్యార్థుల విషయంలో వస్తే కనుక విద్యార్థులు దక్షిణామూర్తికి సంబంధించి మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది ఆ మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది గృహిణులంతా కూడా వీలైనంత వరకు కూడా సంక్రాంతి సమయంలో మీరు ఎప్పుడైతే పొంగలి వండుతారు కదా ఆ సమయంలో ఎలా అయితే మీరు నైవేద్యం వండి నివేదన చేస్తారో అలా ప్రతి వారము శుక్రవారం నాడు వారంలో శుక్రవారం నాడు అమ్మవారికి పొంగలి అంటే తీపి పొంగలి నైవేద్యంగా పెట్టండి చాలా మంచిది అలాగే విశేషంగా ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే ఉద్యోగస్తుల విషయానికి వస్తే బాగా ఇబ్బందుల్లో ఉన్నాం మేము మాకు చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈ వారంలో కనిపించేటువంటి అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటంటే కనక పుష్యరాగం అనే ఉంగరం ఉంటుంది ఈ కనకపుషరాగం ఉంగరము మనకి పన్నెండు వందల రూపాయలు ఒక క్యారెట్ చొప్పున ప్రారంభమయ్యి ఐదు వేల వరకు కూడా ఉంటుంది పన్నెండు వందల రూపాయల క్యారెట్ అనేటువంటిది సరిపోతుంది అలా పన్నెండు వందల రూపాయల క్యారెట్ ఉంగరం మూడు క్యారెట్ల నుంచి నాలుగున్నర క్యారెట్లు అంటే వారి హైట్ ని బట్టి ఉదాహరణకు అతను కానీ ఎవరైతే మీ జాతకంలో గురువు బాలేదు అనుకున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు గనక ఐదున్నర అడుగులు మించుంటే మూడున్నర క్యారెట్లు ఐదు అడుగులు లోపు ఉంటే గనక మూడు క్యారెట్ల ఉంగరము వెండిలో కానీ పంచలోహాల్లో కానీ పెట్టుకోవాలి బంగారంలోని పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు అలాగే విశేషంగా ఎవరైనా సరే వ్యాపారస్తులుంటే గనక స్థలంలో ప్రతిరోజు కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ చేయండి చాలా మంది వ్యాపారస్తులకు మనం ఎప్పుడు చెప్పేది ఏంటంటే శుక్రవారం నాడు చేయమంటాం కదా అలా కాకుండా గురువారం నాడు ఇప్పుడు నుంచి చెప్పే రెమెడీ చేయండి మామూలుగా మనకు బయట ధూప్ కప్స్ దొరుకుతాయి అవి తెచ్చి వెలిగించుకొని ఉత్తరం వైపు తిరిగి తెల్ల ఆవాలు ఉంటాయి కదా తెల్ల ఆవాలు అలాగే సాంబ్రాన్ని రెండు కలుపుకోండి కొంతమంది పొడి చేస్తారు తెల్ల ఆవాలు పొడి చేసి ఈ యొక్క సాంబ్రాలో కలుపుతారు అలా చేసుకోవచ్చు కానీ తెల్ల ఆవాలు అలా వేయడమే చాలా మంచిది అలా తీసుకొని ఇలా నుదురు దగ్గర పెట్టుకొని ఓం క్లీన్ కృష్ణాయ నమ చాలా మంది కృష్ణ అంటే కృష్ణుడి కృష్ణ పరమాత్మ పేరు కదా కృష్ణ అన్నదానికి అర్థం ఏమిటి అంటే ఒక్క కృష్ణ పరమాత్మ అనే కాదు కష్టములన్నీ కడతీర్చేవాడు కష్టములన్నీ కడతీర్చేటువంటి సమయము అని అర్థం కాబట్టి ఓం క్లీం కృష్ణాయ నమ అని ఆ యొక్క ఆవాలు అలాగే సాంబ్రాణి నుదురు దగ్గర పెట్టుకొని ఐదు సార్లు వేయాలి ఇలా సాంబ్రాన్ని అది ఇలా పెట్టుకొని ఐదు సార్లు వేయాలి ఇలా పదకొండు వారముల పాటు చేయాలి పదకొండు గురువారాల పాటు చేయాలి నేను ఎంత అయితే చేయండి మీకు ప్రశాంతంగా ఉంది బాగుంది అనుకుంటే మంచిది అయితే ఇలా మీరు ఎప్పుడైతే పెట్టుకొని వేస్తూ ఉన్నారో అదే సమయంలో వీలైతే మీ మనసులో ఉన్న కోరిక ఉదాహరణకు ఉద్యోగస్తులు చేస్తే ఉద్యోగస్తులు ఉద్యోగానికి సంబంధించిన కోరిక అలాగే వ్యాపారస్తులు కనుక చేస్తే వ్యాపారానికి సంబంధించిన కోరికని కోరుకోవచ్చు ముఖ్యంగా గుమ్మడికాయ కనక ఒక వేర కుల్లిపోవడం కాని పండిపోవడం జరిగింది జరిగిందనుకోండి ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది చేసేటువంటి ఏంటంటే అదే ఉట్టిలో మళ్ళీ కొత్త గుమ్మడికాయ ఏ రోజు పడితే ఆ రోజు మంచి పసుపు రాసేయాలి పెట్టాలి ఇలా చేస్తూ ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి గుమ్మడికాయని వీలైనంత వరకు కూడా అమావాస్య నాడు ఒక ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉంచండి అక్కడ నిద్రపోవాలి ఆ గుమ్మడికాయ మీరు కాదు గుమ్మడికాయ నిద్రించాలి అలా నిద్రించినటువంటి ఆ గుమ్మడికాయని మరుసటి రోజు అమావాస్య మరుసటి రోజు శుభ్రంగా పసుపు రాసి పదకొండు సార్లు కుంకుమ కుంకుబుట్లు పెడుతూ కూష్మాండాయనమ సకల నరఘోష నరపీడిత నివారికాయై నమ కూయ నమ నేను చెప్పేది అలాగే చెప్పుకుంటూ ఓం నమో కూష్మాండాయ్ నమ నరఘోష నరపీడిత నివారికాయై నమ అనుకుంటూ ఒక్కొక్క బొట్టు పెట్టాలి చాలా మంది కుంకుమ తీసుకొని అన్నిటికీ పెడుతూ ఉంటారు అలా చే ఒక్కొక్కసారి కుంకుమ తీసుకోవాలి పెట్టాలి ఇలా పదకొండు బొట్లు పెట్టండి పెట్టిన తర్వాతకి పాత ఉట్టి పారేయండి ఎందుకంటే ఆ ఉట్టికి ఆల్రెడీ ఖరాబ్ అయిపోయిన గుమ్మడికాయ సంబంధితమైనటువంటి సొనంత అంటుంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకుండా అదంతా కూడా శుభ్రంగా ఆ ఉట్టి పారేసి కొత్త ఉట్టిలో పెట్టి పెట్టుకోండి ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎటువంటి నరఘోష నర పీడితములు ఉన్నా సరే పోతాయి ఇది ఒక మంచి రెమెడీ ఆ తరువాతకి ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా కోర్టు గొడవలు అలాగే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు సినీ రాజకీయ రంగాల వారు ఎవరైతే ఉన్నారో అంటే భారీ పని ఒక పెద్ద పని ఒక మంచి ప్రాజెక్ట్ గురించి వెళ్తున్నారు అనుకోండి ఏం చేయాలి అంటే అమ్మవారి గుడికి వెళ్ళి మనకు పండు గుమ్మడి పండు ఉంటుంది ఆ గుమ్మడి పండు పైన కర్పూరం పెట్టి వీరైతే ఆ దేవాలయంలో అమ్మవారికి దిష్టి తిప్పి కర్పూరం వెలిగించి దిష్టి తిప్పి దాన్ని ఈశాన్య భాగంలో కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి అంటే దేవాలయంలో దర్శనమైన తర్వాతకి దేవాలయం నుండి బయటికి వచ్చి ఆ దేవాలయం బయట దిష్టి కుడివైపు మూడు సార్లు తిప్పాలి ఎడమవైపు ఒకసారి తిప్పాలి తిప్పి అమ్మ నా కోరిక తీరేటట్టు చూడు తల్లి అన్ని దోషాలు పోవాలని చెప్పి ఆ గుమ్మడికాయని ఆ దేవాలయంలో ఈశాన్య భాగంలో కింద కొట్టేస్తే రెండు ముక్కలైపోవాలి లేదా చేతితో అలా కొట్టి ఆ రెండు ముక్కలు అయిపోయిన దాన్ని కుడిది ఎడమ ఎడముక్కుడు పెట్టేసుకొని అలా పెట్టినటువంటి దాన్ని మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా కాలు కడిగేసుకొని మీరు వెళ్ళిపోండి కాలు కడుక్కోండి ఖచ్చితంగా కడుక్కొని వెళ్ళండి ఇలా చేయడం వల్ల ఎవరైనా సరే కోర్టు పనులకు వెళ్తున్నటువంటి వాళ్ళు కానీ విడాకుల కోసం ఇబ్బంది పడుతూ చాలా మంది ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే అనవసరంగా మీ పైన వచ్చినటువంటి ఆ కేజ్ పోవాలంటే కూడా ఈ రెమెడీ పాటించడం చాలా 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 ఉత్తమం ఇలా చేయడం వల్ల అన్ని వర్గాల వారికి ఇప్పుడు నేను చెప్పిన సినీ రాజకీయ రంగాల వారికి ఉద్యోగస్తులకి అలాగే విద్యార్థులకి గృహిణులకి అందరికి సంబంధించిన విషయం వివాహం కావట్లేదు అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఎక్కడైనా స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం మనకు హైదరాబాద్ లో అయితే మా గురువు గారి దేవాలయమే ఉంది భక్తాంజనేయ స్వామి దేవాలయం అని వంద సంవత్సరాల క్రితమే అక్కడ స్వామివారు ఎప్పుడు వెలిసారో తెలియదు పిడుగుపడి ఒక కొండ ఇంకొక కొండను ఢీకొంటే ఆయన వెలిసారు కొత్తపేట స్వామి దేవాలయం అని మీరు ఆన్లైన్ లో కొడితే వస్తుంది మళ్ళీ మాకు ఫోన్ చేసి అడిగే పని లేదు మీరు ఆన్లైన్ లో భక్తాంజనేయస్వామి దేవాలయం కొత్తపేట మారుతి నగరం కొడితే వస్తుంది ఆ దేవాలయంలో మంగళవారము శనివారము విరివిగా ముడుపులు కడుతూ ఉంటారు వివాహం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి ఒక రెండు వందలు రెండు వందల యాభై ఆయనకిస్తే టూజ్ చేసి మీకు ఇస్తారు అక్కడ ఎలా ప్రదక్షిణ చేయాలి ఎలా మీరు ఆ ఆ ముడుపు కట్టాలి అనేది చెప్తారు వెళ్ళేప్పుడు కొబ్బరి బోండం పైన పిలక ఉన్న కొబ్బరి బోండము జాకెట్ ముక్క పసుపు కుంకుమ పదకొండు నాణెములు అవి రూపాయి బిల్లలు కానివ్వండి రెండు రూపాయల బిల్లలు కానివ్వండి పదకొండు నాణెములు కావాలి అవి తీసుకొని ఆ దేవాలయానికి వెళ్ళండి వివాహం కాని వారికి సంబంధితమైనటువంటి వివాహ దోషములన్నీ కూడా పోగొట్టేటువంటి దేవాలయం మనం వీలైనంత వరకు అందరినీ కూడా అన్ని వర్గాల వారిని కూడా టచ్ చేస్తున్నాం ఒకవేళ ఎవరికైనా ఇంకా అంటే నా పరిస్థితి ఇదండి వీళ్ళ గురించి మీరు చెప్పట్లేదు అనేటువంటిది ఏదైనా ఉంటే మీరు ఛానల్లో కింద కామెంట్ చేయొచ్చు లేదా మా నెంబర్కి మెసేజ్ పెట్టండి జాతకానికి సంబంధించిన విషయంలో కూడా గతంలోనే చెప్పాను డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్నటువంటి వారు ఎవరైనా సరే నాకు మీరు వాట్సప్ చేయండి డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే మేము స్వీకరిస్తూ ఉన్నాము కాబట్టి ఈ నూతన సంవత్సరంలో జాతకం తెలుసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మా వాట్సప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్ని కూడా రావడం జరుగుతుంది డీటెయిల్డ్గా మీరు ఈ జాతకానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవచ్చు అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర మరియు రాబోయేటువంటి తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు